ఇగో ఫ్రెండ్స్, ఈ రోజు అయితే నేను మా చెల్లెలిద్దరం వచ్చాం ఫ్రెండ్స్ వాకింగ్కి. మీరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమందరం కూడా బాగున్నాం. అయితే పొద్దున పొద్దున జర వాకింగ్కి వస్తే బరువు తగ్గుతాం అక్క అని మా చెల్లెలు అయితే వాకింగ్ చేస్తుంది, జాగింగ్ చేస్తుంది, ఫుడ్ మెయింటెనెన్స్ అయితే తక్కువ చేస్తుంది. చాలా చాలా రకాల కథలు పడుతుంది మా చెల్లెలు, ఎందుకంటే సిటీలో ఉండి వచ్చింది కదా, అందుకేనండి ఇక జాగింగ్కి తీసుకొచ్చింది నన్ను. ఇక పరిగెత్తి పరిగెత్తి దమ్మొచ్చిందండి. వచ్చేసరికి ఇక కూర్చున్నాను. మీరందరు బాగున్నారా? మేమందరం బాగున్నాం. ఈ రోజు కూడా లైవ్కి వస్తామండి. ఏడు గంటలకైనా సరే ఆరు గంటలకైనా సరే మీకు ఎప్పుడు టైం కుదురుతుంది అనేది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఆరు గంటల నుంచి స్టార్ట్ చేద్దామంటే ఆరు గంటల నుంచి స్టార్ట్ చేద్దాం. మీరైతే ఖచ్చితంగా లైవ్కి రావాలి, మీతో అందరితో మేము మాట్లాడతాం ఫ్రెండ్స్. వీడియోస్కి అయితే చాలా సపోర్ట్ చేస్తున్నారు, లైక్ చేస్తున్నారు, కామెంట్ చేస్తున్నారు. చాలా చాలా thanks అండి మీకు అందరికీ. మేమైతే ఎంతో సంతోషపడుతున్నాం, మన ఎంఎన్ కార్టూన్ ఛానల్కి ఇంతమంది ఫ్యామిలీ ఉన్నారని చెప్పి చాలా సంతోషపడుతున్నాం ఫ్రెండ్స్. మీరు అందరూ హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అవును ఫ్రెండ్స్, నిన్నైతే చాలా మంది గుర్తు చేశారు రమ్య అని. చాలా thanks అండి నాకు హాయ్ చెప్పినందుకు. లైవ్లో కూడా నన్ను గుర్తు చేశారంట నిన్న. మేము ఈరోజు మేము కూడా లైవ్కి వస్తామండి. నేను కొంచెము టైలరింగ్ పెట్టుకున్నాను కాబట్టి బిజీ అయిపోయానండి, అందుకే రాలేకపోతున్నాను. శారీస్ అమ్ముతున్నాను, బ్లౌజులు కూడా కుడుతున్నానండి నేను. అయితే మీరు అందరూ నన్ను ఇంతగా అభిమానిస్తున్నందుకు మీకు అందరికీ చాలా చాలా ధన్యవాదాలండి. మీరు ఇంతగా ప్రేమ నా మీద చూపిస్తారని అనుకోలేదు ఫ్రెండ్స్. చాలా thanks మీకు అందరికీ. అయితే మన ఛానల్లో ఇంకా ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వాళ్ళు కూడా కామెంట్ చేసి ఎలా ఉందనేది మీ అభిప్రాయాలను తెలపండి. ఎందుకంటే మీ అభిప్రాయాలను బట్టి మేము వీడియోలు చేయడానికి రెడీగా ఉన్నామండి. అందుకే చెప్తున్నాం, మరీ మరీ కొత్తగా వచ్చిన వాళ్ళు కూడా మీకు ఎలా ఉందనేది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఇంకా ఏంటి విశేషాలు? అందరైతే బాగున్నారా ఫ్రెండ్స్? మీకు ఎవరికైనా బ్లౌజులు కుట్టడానికి కావాలంటే చెప్పండి, మీకు అడ్రస్ పెట్టండి, పంపిస్తాను కుట్టి. మంచిగా కుడతానండి నేను, చాలా చాలా డిజైన్లు కూడా కుడతానండి. అయితే ఎంఎన్ కార్టూన్ ఫ్యామిలీకి అందరికీ మరొకసారి ధన్యవాదాలండి. మనం ఇంకా ముందు ముందు మంచి మంచి వీడియోలు చేసుకుందామండి ఫ్రెండ్స్. మీకు ఎవరికైనా వెడ్డింగ్ యానివర్సరీ ఉంటే, బర్త్డేలు ఉంటే చెప్పండి, మేము విజిట్ చేస్తాం మీకు అందరికీ. మీరు ఇంత బాగా కామెంట్ చేస్తారు, ఇంత బాగా సపోర్ట్ చేస్తారని అనుకోలేదు ఫ్రెండ్స్. చాలా సంతోషంగా అనిపిస్తుంది మాకైతే. రోజు కామెంట్లను చూసి ఫుల్ హ్యాపీ అవుతున్నాము. ఎవరికైనా రిప్లై ఇవ్వకపోతే సారీ అండి, చాలా కామెంట్లు ఉంటున్నాయి కదా, రిప్లై ఇవ్వలేకపోతున్నాం. పేర్లు అయితే మెన్షన్ చేయక చాలా రోజులైంది, ఎందుకంటే వీడియోలు ఎంత ఎక్కువైతుందని అంటున్నారని పేర్లు అయితే వీడియోలో చెప్పట్లేదండి, సారీ, ఏమనుకోవద్దు. ఎవరికైనా విషయం చెప్పకపోతే మమ్మల్ని మన్నించాలి ఫ్రెండ్స్. మరి ఇంటింటి రామాయణం తొంభై రెండు ఎపిసోడ్కి వెళ్ళిపోదామంటారా? పదండి మరి, ఇంకెందుకు ఆలస్యం. ముచ్చట పెట్టుకుంటా అన్నే ఉంటిని, మా ఆయనకు ఆకలి అవుతుందో ఏమో. ఆకలి వల్ల కోపం కూడా అవుతుంది నా మొగునికి. గంపం తీసి నాలుగు కొడతాడు ఇప్పుడు పోయిన తర్వాత. నేనేమో హరితతో మాట్లాడుకుంటూ అలాగే ఉంటిని. అమ్మా!
లత, నేను కావాలని చేయలేదు యాక్సిడెంట్. అమ్మో, ఎవరైనా చూసారంటే నన్నే అంటారు. కావాలని చేయలేదు, నేను వెళ్ళిపోతాను ఇక్కడ నుంచి.
నా దాహం. ఎవరైనా కాపాడండి, ఎవరైనా కాపాడండి, ఎవరైనా కాపాడండి, ఎవరైనా కాపాడండి. దాహం, దాహం వేస్తుంది, ఎవరైనా కాపాడండి ప్లీజ్, ఎవరైనా కాపాడండి. అమ్మా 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 అమ్మా, ఎవరైనా కాపాడండి, ఎవరైనా ఉన్నారా? ఎవరైనా కాపాడండి ప్లీజ్, దాహంగా ఉంది. అమ్మా అమ్మా అమ్మా, ఎవరైనా ఉన్నారా? అమ్మా దాహం దాహం దాహం. అమ్మా అమ్మా, ఎవరైనా ఉన్నారా? ఎవరైనా ఉన్నారా? నన్ను కాపాడండి.
తినుకోండి అయ్యగారు, ఎంత లేట్ అయింది ఇప్పటికే, రెండు అవుతున్నట్టుంది అయ్యగారు, వెళ్ళి తినండి. తింటాను లేరా, ఇక వచ్చినాయి, ఇక కొద్దిసేపు ఉండి పోదామని వచ్చిన. నా పెళ్ళాం వస్తానన్నది బాక్స్ తీసుకొని, దానికి కూడా ఈ పొలం కాడికి రావడం అంటే చాలా ఇష్టం. అందుకే వస్తానండి వస్తానండి అని అంటే సరే మరి బాక్స్ తీసుకొని రా అని చెప్పిన. వస్తుందే మరా, తొవ్వలు ఉండొచ్చు, వచ్చాక తింటాలే, నువ్వు పని కానీ. అయ్యో, ఇప్పుడు బయలుదేరితే ఎప్పటికొస్తుంది అయ్యగారు? అమ్మగారిని ఎందుకు రమ్మన్నారు? అయినా ఎండ చాలా ఉంది అయ్యగారు, ఇట్లాంటి టైంలో ఎండలా రానివ్వద్దండి అయ్యగారు. అవురా, నిజంగానే చాలా ఎండలు కొడుతున్నాయి రా. ఈ మార్చిలోనే ఇంతగా ఎండలు ఉన్నాయంటే రాను రాను ఏమవుతాయో, మన పొలాలకి ఏమవుతుందో. నాటేస్తే మొన్ననే, ఆ, నీరు కూడా సరిగ్గా రావట్లేదు, బోరేమో సరిగ్గా పోయట్లేదు. ఈ ఎండలకి ఏమవుతుందో ఏమో అనే బెంగ తగిలిందిరా. ఇక మనం కూడా గిలగిలా కొట్టుకుంటాం ఈ పక్షులు కూడా అసలు.
పక్షులకు కూడా చాలా ప్రమాదమేరా ఈ ఎండ. మనుషులు ఆగలేరు, ఈ పక్షులు ఆగలేవు, పొలాలు కూడా నాశనం అయిపోతాయి. అవునండి అయ్యగారు, ఇలాగే ఎండలు కొడితే చాలా ఇదవుతుందండి పొలాలకి. ఆ పర్రెలు ఇడుతున్నాయి ఇప్పటికే పొలాలన్నీ, వాటర్ లేక ఆవురు ఆవురు అంటుంది నేల. అయ్యో ఏమవుతుందో ఏమో, అదే బెంగ తగిలింది అయ్యగారు. నేను కూడా పోయి పోయి ఈ సంవత్సరమే నాలుగు గుంటలు నాటేశానయ్యా. ఆ కూలీలకు దానికే పెట్టలేక ఇదైపోతున్నానంటే పంట చేతికి వస్తుందా లేదా అని ఇప్పటి నుంచే టెన్షన్ అవుతుంది అయ్యగారు. ఏం చేయాలయ్యా? ఉన్న నాలుగు ఎకరాల పొలము అలాగే ఉంచుతున్నాను, తినడానికన్నా అవుతుందేమో అని ఈసారి వేసిన అయ్యా. వేస్తే గిట్ల అవుతుంది, బోరేమో పోస్తలేదయ్యా. ఏం చేయాలి అర్థమైతలేదు. పిల్లల్ని పోషించడం ఎలానో పిల్లల్ని పోషించడం ఎలానో అయ్యా. అవురా, ధైర్యం చేసి వేస్తేవి ఈసారి గిట్ల ఎండలు కొట్టబట్టే మరి ఏం బెంగ పడకలే. కాకపోతే అంత కాదంటే నా పొలంలో నుంచి నీకు నీరు వారిస్తలే, అక్కడి నుంచి దగ్గర అవుతుంది కదా. ఆ కింద మడి కట్టుకున్న బోరు, ఆ మామిడి చెట్టు కాడ ఉన్న బోరు నుంచి కాలువ తవ్వుకుందువు లేరా, ఎందుకు టెన్షన్ పడుతున్నావు? అవుతుంది అవుతుంది, పోయేది పోతుంది ఇక. అన్నిటికీ టెన్షన్ పడుకుంటే అయితే అవుతుందిరా. చాలా అయ్యగారు, మీ మంచి మనసుకి ఎప్పటికీ మంచి జరుగుతుంది అయ్యగారు. నాకు నీళ్ళు ఇస్తానన్నారు కదా, ఇంకా నాకు ధైర్యం వచ్చేసింది అయ్యగారు. ఆ ఉన్న నాలుగు పుట్టలైనా మంచిగా వండితే చాలు అయ్యగారు. మీ పేరు పెట్టుకొని బతుకుతాను అయ్యగారు. పిల్లల్ని పిల్లల్ని పోషించని వాడని పేరు వచ్చిపోతుంది అయ్యగారు ఊర్లో. మీ మీలాంటి వాళ్ళు ఉంటే ఇంకెందుకు అయ్యగారు, నాలాంటి వాళ్ళు బతికేస్తారు. మీకు మంచి జరుగుతుంది అయ్యగారు ఎప్పుడైనా. ఆ మక్క పుట్టను తినుకుంటూ ఎంతసేపు ఉంటారు అయ్యగారు? తినండి, నాకేదోలా ఉంది. తెచ్చుకున్న బాక్స్ నేను తినేసాను, మీరేమో పెద్దోళ్ళు, మా బాక్సులు తినడానికి నేను తినమనడానికి కూడా నాకు అర్హత లేదు అయ్యగారు. అందుకే నేను తినేసాను, మీకు ఏమనలేకపోయానయ్యా. అరే ఉన్నదాని గురించి ఒకరికొకరం హెల్ప్ చేసుకోవాలిరా, లేని దాని గురించి ఆలోచించడం ఎందుకు? ఉన్నది కాబట్టి అందరం సర్దుబాటు చేసుకోవాలి, లేనిది తీసుకొచ్చి పెట్టాలంటే కాదు కదా. ఉన్నది కాబట్టి నీకు చేయగలుగుతున్నాను. అయినా మీరు చల్లగా ఉండాలి అయ్యగారు, మీకు అన్నీ మంచి జరుగుతాయి. మీది చాలా మంచి మనసు అయ్యగారు, ఎవ్వరూ బాధపడితే మీరు చూడలేరు అయ్యగారు. మీకు తోచినంత సహాయం చేస్తూనే ఉంటారు. మీరు పిల్ల పాపలతో చల్లగా ఉండాలి అయ్యగారు. సరే సరేరా, పొగిడింది చాలు, పంజోడు పంజోడు. ఏంటబ్బా లత ఇంకా రాలేదు? పొద్దున బయలుదేరితే ఇప్పటికి రావాలి కదా, ఎందుకు రాలేదు? ఇంటికాడ ఏదైనా పని ఉండిపోయి ఉన్నదా, లేదంటే ఏదన్నా హెల్త్ ప్రాబ్లం వచ్చి పడుకుందా ఏమో మరి. అసలు బయలుదేరుతుంది, నేను ఆకలి కొంటానని బయలుదేరుతుంది, ఇప్పటికి బయలుదేరి ఉండొచ్చు. వస్తాదేమో వస్తాదేమో అని అప్పటి నుంచి చూస్తున్నాను, బయలుదేరలేదంటారా? బయలుదేరుంటే వరకల్లా వచ్చేదే. మరి ఎంత దూరం ఉంది? ఎక్కువ దూరం ఏం లేదు కదా. ఇంకా మళ్ళీ ఒకసారి వద్దని చెప్పాలి, పొలం దగ్గరకు వద్దు ఏమొద్దు, నువ్వు ఇంటి దగ్గరే ఉండమ్మా, నాకు ఈ టెన్షన్లు ఎందుకే అని చెప్తాను. మళ్ళీ ఒకసారి రానివ్వను. ఇంకా గా తోవకెళ్ళి చూస్తాను, మరి వస్తుందా లేదా, రాకపోతే ఇంటికైనా వెళ్ళి తింటాను. అరే రామా, నేను ఇంకా తోవదాకా వెళ్ళి చూస్తాను రా, అమ్మగారు వస్తున్నారా లేదా మరి, రాకపోతే నేను ఇంటికి వెళ్ళిపోతాను, పని చూసుకో. జర పందులు వస్తున్నాయి, పందుల కావాలుండు రాత్రికి, సరేనారా? సరే గారు ఉంటాను, మీరు వెళ్ళండి. ఆవిడ రాకపోతే ఇంటికి వెళ్ళండి, నేను చూసుకుంటానులే, నీళ్ళు కూడా వారబెడతానులే. సరేరా, పోయొస్తా.
తోవలో ఒక్క మనిషి కూడా వస్తున్నట్టు అనిపించట్లేదు. ఒక్క కిలోమీటర్ దూరం అంతా కనిపిస్తుంది కానీ ఒక్క మనిషి వస్తున్నట్టు కనిపించట్లేదు. మరి వస్తలేనట్టుంది లత. ఇంటికెళ్ళి తిన్నదే బెస్ట్ అనుకుంటే ఇక. ఆ, రాకున్నా సరేలే, అది వచ్చి మళ్ళీ కాళ్ళ నొప్పులు అది ఇదని నాకు తంట. రాకున్నా సరే నేనే వెళ్ళి తినొస్తాను. అరే రామా, నేను ఇంటికి వెళ్ళిపోతున్నారా, జర చూసుకో. సరే అయ్యగారు వెళ్ళినండి. ఇప్పటి వరకు ఆకలి కొని అట్లనే ఉండిపోయారు మా అయ్యగారు. చాలా మంచోరండి. ఆ, రాజా అంటే దేవుడితో సమానం మాకైతే. నా కుటుంబానికి పెద్ద దిక్కు ఆయనే. అన్ని విషయాలలో మాకైతే హెల్ప్ చేస్తాడు. బియ్యం పోస్తాడు ప్రతి నెల మాకు. ఆ, మాకు జొన్నలు కాకపోతే జొన్నలు పోస్తాడు. ఉన్నదే కొంచెం భూమి అండి మాకు, అందులో ఏం పండదు. ఆ, పండే పండించే ధైర్యం కూడా నేను చేయను, ఎందుకంటే లాగుడు పెట్టే స్తోమత లేదండి నాకు. అందుకే మా అయ్యగారే నాకు అన్ని విషయాలు చూసుకుంటాడు. ఆయనకి ఎప్పుడూ మంచి జరగాలని కోరుకుంటానండి. దేవుడు అండి, రాజా దేవుడు. ఇది మంచిగా ఏ టెన్షన్ లేకుండా ఎంత బాగా నిద్రపోతుంది చూడు. ఎసే హరిత, హరిత, ఏ హరిత,
ఎందుకు అరుస్తున్నావు గంగిరెద్దులోడు అరిచినట్టు?
ఏమే ఎట్లా కనిపిస్తున్నా నీకు? గంగిరెద్దులో అది ఇది అని మాట్లాడుతున్నావు, పెయ్యి వలుగుతుంది.
ఇంకేం పని చేస్తారు? గా కొట్టనికేనే ఉన్నావు నువ్వు, తాగడం కొట్టడం వచ్చి. ఆ ఇంకో ఉద్యోగం చేస్తున్నావు, పోలీసు ఉద్యోగం. ఇంకా నీతులు చెప్తావేమో అందరికి.
ఏంటిది తేడాగా మాట్లాడుతుంది? నేనేదో ఆడ యాక్సిడెంట్ చేసి వచ్చి నేను టెన్షన్ పడకుండా కవర్ చేద్దామని దీని మీద కోపం చూపిస్తే ఇది నాకే షాక్ ఇస్తుంది ఏంటి? లేవు లేచి నాకు అన్నం పెట్టు. దున్నపోతోలే పొద్దంతా పడుకునుడే, తెల్లందాకా పడుకునుడే, ఇంకా ఏ ఎప్పుడు పడుకున్నా నీకు నిద్ర అనేది సరిపోదా? ఏ దున్నపోతు తిన్నట్టు తినుకుంటా పడుకుంటున్నావు?
నువ్వు చూసినావు నేను దున్నపోతలు తినడం, నువ్వన్న గిన్నెడు గిన్నెడు దున్నపోతులాగా తింటావు, నేను కాదు తినేది. ఏమైందని గంగిరెద్దులాగా అరుస్తున్నావు? ఆ పెట్టుకొని తినాలేనికి ఎవరన్నా గాయదలున్నారా పెట్టనికే? పోరడు వండుకున్నాడు కదా, వాడిని చూస్తున్నావా లేదా? కళ్ళల్లో ఏమైనా పెట్టుకున్నావా? వాడు లేస్తాడేమో, జర గట్టిగా మాట్లాడొద్దని తెలివి కూడా లేదా నీకు?
ఏమే తన్నులు కావాలా నీకు? ఎక్కువ మాట్లాడుతున్నావు, జర నోరు తగ్గించి మాట్లాడు.
అడు మామయ్య దగ్గరికి వెళ్దాము, కొడతాడు ప్రతిదానికి, చిన్న విషయానికి పెద్ద విషయానికి కొడతాడని చెప్తున్నాడు. పదా. ఆ ఎక్కువ హుషారు చేస్తున్నావు, ఊకున్న కొద్ది రోజు పడుతున్నా కదా అంట అని నువ్వు చేతులు లేపుకుంటూ కూర్చుంటే కొడుతూ ఉంటే నేను చూస్తూ ఉంటా అనుకుంటున్నావా?
ఇప్పుడు నాన్న దగ్గరికి ఎందుకే హరిత? ఏదో మజాక్లా నిన్ను వచ్చి రాగానే ఇలా భయపెడదామని అనుకున్నానే, అందుకే భయపెట్టానే. హే హే భయపడ్డావు భయపడ్డావు.
ఆ నీ అసుంటలను వంద మందిని భయపెడతా, నాకేం భయం లేదు. చూడు నువ్వు రాను రాను ఇంకా ఏమవుతుందో చూస్తూ ఉండాలా.
ఆ ఏమవుతుందా? కొంపదీసి నన్ను లేపేస్తుందా ఏమి? ఇది ఏం ప్లాన్ వేస్తుంది అసలు? <laughs> ఈరోజు ఎంత క్యూట్ గా ఉన్నావు తెలుసా హరిత? పెద్ద పెద్ద మాటలు మాట్లాడితే చాలా క్యూట్ గా కనిపిస్తావే. ఎందుకే ఇలా అగ్గి మీద గుగ్గిలమైపోతున్నావు? నేనే అంటే నాకంటే ఎక్కువ అవుతున్నావు, ఏమైంది సంగతి ఏంటి హరితో?
చాలు నీ నాటకాలు ఆడింది బాగానే ఉంది కానీ పెట్టుకొని తినిపో, నేను పడుకుంటా, నాకు నిద్ర వస్తుంది. పో, నేను పెట్టా, ఎవరికి చెప్పుకుంటావో చెప్పుకోపో. పెట్టుకొని తింటే తిను, లేకపోతే కడుపులో మాడి సావు.
ఏదో తేడా కొడుతుంది ఈ హరితకి, ఏంది ఇంత ధైర్యం వస్తుంది రోజు రోజుకి? ఓకేనే పడుకుంటా అంటే పడుకోవే, నీ నిద్ర నేనెందుకు డిస్టర్బ్ చేస్తాను, పోయి పెట్టుకొని తింటానులే, పడుకో, రెస్ట్ తీసుకో హరిత. బాగా పనిచేసి అలసిపోయినట్టున్నావు, అందుకే ఇంత గరం గరంగా కనిపిస్తున్నావు. సరేలే నేనే పెట్టుకొని తింటాలే. దీనికి ఇంత ధైర్యం ఇస్తున్నోళ్ళు ఎవరు అసలు? నా మీద ఇంత రెచ్చిపోతుంది ఏంది? ఎప్పుడు లేంది నల్లిలాగా ఒక మూలన నతుకుతుంది ఇది. ఏంటి ఈ రోజు ఇంతగా రెచ్చిపోతుంది? ఏదో ఉంది. అమ్మో దీంతో జర జాగ్రత్తగా ఉండాలి. చీటికి మాటికి ఏ విషయానికైనా డాడీకి చెప్తానంటది. మరి ఎందుకు ఇంత ధైర్యంగా ఎదిరిస్తుంది? నా విషయం ఏదైనా తెలిసిపోయిందా? నేనే వెళ్ళి పెట్టుకుంటాలే.
హ, రోజు పడుతున్నాను కదా అని రోజు వీడిని టార్చర్ భరించలేకపోతున్నాను. అందుకే ఎదురు ఏదైనా సమాధానం చెప్తే ఎవడైనా భయపడాల్సిందే. ఎన్ని రోజులంటా భరిస్తుంది ఆడదైనా కూడా. ఆడదానికి కూడా సహనము ఓర్పు అనేది చాలా తక్కువగా ఉంటుంది. ఆదిపరాశక్తిలా మారిందంటే ఏ మొగోడు కూడా తట్టుకోలేడు. ఏమనుకుంటున్నాడో వీడు. వీని సంగతి చెప్తాను కదా నేను, రోజు రోజు వీనికి సుక్కలు చూపిస్తాను. నాకు చూపించింది చాలు. ఇంకా చూస్తాను వీడి ఆటలు ఎన్ని రోజులు ఇలా సాగుతూ ఉంటాయో. అన్నీ ప్రతి ఒక్కటి వీడిని ఫాలో అవుతూ రికార్డ్ చేసి ఫోన్లో అన్నీ భద్రంగా పెట్టి వీని బండారం ఒకరోజు మొత్తం బయట పెడతాను. అప్పుడు కానీ వీడు నా చేతిలో కీలి బొమ్మలాగా ఆడడు. అప్పుడు ఆడతాడు చూడు. హ, ఇంకా చూస్తూ నేనైతే గెంతులేస్తూ డ్యాన్స్ చేస్తాను. అప్పుడు కానీ వీని అహంకారము అన్నీ అణుగుతాయి. అప్పుడు మా మామయ్యకు తప్ప ఈ ప్రపంచంలో ఎవ్వనికి భయపడడు వీడు. వీడి పై ఆఫీసర్ ఒకడున్నాడు, వానికి భయపడతాడు. వాణ్ణి కలిసి ఈయన బండారం మొత్తం బయట పెట్టి చూపిస్తాను. ఉద్యోగం సంకనాకి పోయినా సరే, వీడి ఉద్యోగం పోయినా సరే, వీడి మొగుడు పోస్టు నాకు పోయినా సరే, కానీ తెగించే చేస్తాను. ఇంకా.